నీలం దుర్గేష్ ముదిరాజ్ గారు ఎలాంటి సేవ చేశారో, మీకు ఎలాంటి సేవ చేశారో, మీ మన్నలు ఎలా పొందినారో మాకు అర్థమవుతా ఉంది. అంతటి పటిమ స్థాయి గల నాయకుడు ఇలా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాలు నచ్చి వారు రెండేళ్లుగా ఆనాడు పీసీ అధ్యక్షుడిగా ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి ఆయన చేసినటువంటి కృషి, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి పదేళ్లుగా టీఆర్ఎస్ హయాంలో మరుగునటువంటి అభివృద్ధిని, విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ రెండేళ్లుగా తెలంగాణ రాష్ట్రానికి దశ దిశ చూపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాలు నచ్చి ఇవాళ దుర్గేష్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మీ ప్రాంతానికి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు నిన్న నాకు ఫోన్ చేసి మా మా ప్రాంతంలో మంచి పేరున్నటువంటి నాయకుడు దుర్గేష్ గారు పార్టీలో చేరుతా ఉన్నారు, వారిని చేర్చుకోవాల్సిందిగా వారు కోరినప్పుడు నేను అసెంబ్లీ ఉంది, అసెంబ్లీ నడుస్తా ఉంది అంటే కూడా ఏదో ఒక హాఫ్ అన్ అవర్ తీసుకొని రావాలి, మాకు చాలా ప్రముఖమైన నాయకుడు మా పార్టీలోకి వస్తున్నాడు కాబట్టి రావాలని వారు చెప్పడం, దాంట్లో భాగంగానే మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. దుర్గేష్ గారి యొక్క కార్యక్రమాలు ఎంత బాగా చేశారో మీ అందరి అభిమానం చూస్తే అర్థమవుతా ఉంది. అలాంటి నాయకుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో రావాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి, ఉచిత బస్సు మొదలుకొని ఇవాళ సన్న బియ్యాల వరకు పేదల ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. పదేళ్లు ఒక్కటంటే ఒక రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి పోయిన ప్రభుత్వం, ఇండ్లు ఇవ్వలేని పరిస్థితి, సన్న బియ్యం ఇవ్వలేని పరిస్థితి, కరెంటు ఫ్రీ కరెంటు ఇవ్వలేని పరిస్థితి, వీళ్ళన్నింటికి అధిగమించి పోయిన ముఖ్యమంత్రి ఏడున్నర లక్షల కోట్ల అప్పును మనం పెట్టిపోయినా దాన్ని గాడిలో పెడుతూ ఎన్నికలకు ముందు పీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఆనాడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఖర్గే గారు ఇచ్చిన మాట ప్రకారం మనం ఇచ్చిన హామీలన్నీ కూడా ఎంత కష్టతరమైనా ఒక్కొక్కటిగా మీ ముందుస్తూ తీరుస్తా పోతా ఉన్నాం. ఇంకా మూడేళ్లు సమయం ఉంది. ప్రభుత్వం రాగానే డెబ్బై నుంచి ఎనభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. మనం తెలంగాణ కోరుకుందే ఉద్యోగాల కోసం. అలాంటి తెలంగాణ పదేళ్ళు ఉద్యోగాలు లేకుండా ఎండబెట్టిన పరిస్థితి, ఆ పరిస్థితి నుంచి మన అధికారంలోకి రాగానే దాదాపు ఎనభై వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా రెండు వేల పదమూడులో జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ తర్వాత మళ్ళీ ఈ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఎగ్జామ్ జరగలే. మనం పెట్టి గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టడమే కాకుండా టీచర్లు కానీ, పోలీసులు కానీ, వ్యవసాయ శాఖ కానీ, ఆరోగ్య శాఖ కానీ అన్ని కూడా ఉద్యోగాలు ఇస్తా పోతా ఉన్నాం. ఇంకా కూడా.